నమస్తే అండి, మీరు చూస్తున్నారు ఎంఎం inspire యూట్యూబ్ ఛానల్. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే telangana లో వివిధ ప్రాంతాలు వాటి యొక్క ప్రసిద్ధి గురించి అండి. ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు ఒక మార్కు రావడం జరుగుతుంది. నిన్న జరిగిన సబ్ ఇన్స్పెక్టర్ జిఎస్ పేపర్లో వీటిలో ఒక నాలుగు ప్రాంతాలు అడిగి వాటి యొక్క ప్రసిద్ధి ఏందని అడగడం జరిగిందండి. మళ్ళీ కానిస్టేబుల్లో రావడానికి ఛాన్సెస్ ఉంది కాబట్టి ఈ ఏరియా మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల సులభంగా ఒక మార్కును సాధించవచ్చండి. అయితే ఆ ప్రాంతాలు ఏంది, అవి వేటికి ప్రసిద్ధి అనేది ఒక్కొక్కటి చూద్దాం చూడండి. ఫస్ట్ కోరుట్ల అండి. కోరుట్ల అనేది కాగితపు తయారీకి ప్రసిద్ధి అండి. కోరుట్ల కాగిత పరిశ్రమ తయారీకి ప్రసిద్ధి అండి. తర్వాత మెట్పల్లి అండి, ఇది ఖద్దరు బట్టలకు తయారీ. మెట్పల్లి ఖద్దరు బట్టలకు ప్రసిద్ధి అండి. తర్వాత చందంపేట అండి. చందంపేట అనేది ముత్యాలకు ప్రసిద్ధి అండి. చందంపేట ఇది ముత్యాలకు ప్రసిద్ధి అండి. సిద్దిపేట అండి. సిద్దిపేట అనేది గొల్లబామ చీరలకు ప్రసిద్ధి అండి. సిద్దిపేట అనేది గొల్లబామ చీరలకు ప్రసిద్ధి. ఇకపోతే చేర్యాల అండి. చేర్యాల అనేది పటచిత్రాలు అండి. పటచిత్రాలు అంటే దీన్ని స్క్రూల్ పెయింట్స్ అంటారండి. చేర్యాల పటచిత్రాలకు ప్రసిద్ధి, వీటిని స్క్రూల్ పెయింట్స్ అని కూడా అంటారండి. ఇకపోతే అంకాపూర్ అండి. అంకాపూర్ అనేది విత్తనాలకు ప్రసిద్ధి. అంకాపూర్ అనేది విత్తనాలకు ప్రసిద్ధి. తర్వాత పెంబర్తి అండి. పెంబర్తి అనేది ఇత్తడి కళకు ప్రసిద్ధి. పెంబర్తి ఇత్తడి కళకు ప్రసిద్ధి. నవీపేట అండి. నవీపేట అనేది ఇప్ప చెట్లకు ప్రసిద్ధి అండి. నవీపేట అనేది ఇప్ప చెట్ల ఇప్ప చెట్లకు ప్రసిద్ధి. పోతే భీమ్గల్ అండి. భీమ్గల్ అనేది నీమ్ చెట్లకు ప్రసిద్ధి అండి. భీమ్గల్ అనేది నీమ్ చెట్లకు ప్రసిద్ధి. వరంగల్ అండి. వరంగల్ అనేది తివాచీలకు ప్రసిద్ధి. వరంగల్ తివాచీలకు ప్రసిద్ధి అండి. పోతే కరీంనగర్ అండి. కరీంనగర్ అనేది సిల్వర్ పిలిగ్రీకి ప్రసిద్ధి అండి. కరీంనగర్ అనేది సిల్వర్ పిలిగ్రీకి ప్రసిద్ధి అండి. పోతే సంగారెడ్డి అండి. సంగారెడ్డి అనేది పట్టు పరిశ్రమకు ప్రసిద్ధి. సంగారెడ్డి అనేది పట్టు పరిశ్రమకు ప్రసిద్ధి అండి. కాకపోతే గద్వాల అండి. గద్వాల కూడా పట్టు పరిశ్రమకు ప్రసిద్ధి. గద్వాల పట్టు పరిశ్రమకు ప్రసిద్ధి. పోతే ఆసిఫాబాద్ అండి. ఆసిఫాబాద్ అనేది టస్సార్ పట్టుకు ప్రసిద్ధి అండి. ఆసిఫాబాదు టస్సార్ పట్టుకు ప్రసిద్ధి. మహాదేవ్పూర్, మహాదేవ్పూర్ కూడా టస్సార్ పట్టుకు ప్రసిద్ధి అండి. మహాదేవ్పూర్ కూడా టస్సార్ పట్టుకు ప్రసిద్ధి అండి. కాకపోతే పోచంపల్లి అండి. పోచంపల్లి అనేది ఇక్కత్కు ప్రసిద్ధి అండి. పోచంపల్లి ఇక్కత్కు ప్రసిద్ధి. కాకపోతే నిర్మల్ అండి. నిర్మల్ అనేది కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి అండి. నిర్మల్ అనేది కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి. ఇంకా హైదరాబాద్ చూసినట్టయితే జర్దోసి గాజులు అండి. హైదరాబాద్ జర్దోసి గాజులకు ప్రసిద్ధి అండి. ఇకపోతే మహబూబ్ నగర్ అండి. మహబూబ్ నగర్ చూసినట్టయితే కంబళ్ళు తుంగ చేపలకు ప్రసిద్ధి అండి. మహబూబ్ నగర్ కంబళ్ళు తుంగ చేపలకు ప్రసిద్ధి.
ఆదిలాబాద్ చూసినట్టయితే ఆదిలాబాదు డ్వాక్రా మెటల్కి ప్రసిద్ధి అండి. ఆదిలాబాదు డ్వాక్రా మెటల్కి ప్రసిద్ధి. కాకపోతే హైదరాబాద్ అండి, హైదరాబాద్ అనేది బిర్యానీ బిద్రీ వేరుకు ప్రసిద్ధి అండి. హైదరాబాద్ అనేది బిర్యానీ బిద్రీ వేరుకి ప్రసిద్ధి అండి. ఈ బిద్రీ వేరు అనే సాంప్రదాయాన్ని మనము బీదర్ నుంచి తీసుకున్నామండి. కర్ణాటకలోని బీదర్ నుంచి ఈ సాంప్రదాయాన్ని హైదరాబాద్లో తీసుకోవడం జరిగిందండి. కాకపోతే హైదరాబాద్ అండి, హైదరాబాద్ అనేది కుబానీ మీఠాకు ప్రసిద్ధి అండి. హైదరాబాద్ అనేది కుబానీ మీఠాకు ప్రసిద్ధి అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. Thank you for watching my videos. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.